యువత యొక్క భవిష్యత్తును బుగ్గిపాలు చేసేటువంటి ఆ, గంజాయి ముఠాల యొక్క ఆగడాలను రాష్ట్ర వ్యాప్తంగా అరికట్టాలి. అదేవిధంగా ఈ చనిపోయినటువంటి, హత్య గావించబడినటువంటి పెంచలయ్య గారి కుటుంబంలో పిల్లల యొక్క చదువు బాధ్యతను, వాళ్ళ యొక్క కుటుంబానికి ఆర్థికంగా సహాయం చేయాల్సినటువంటి అవసరం ప్రభుత్వం పైన ఎంతైనా ఉంది. ఆ విధంగా ఆదుకోవాలని, ఆ కుటుంబాన్ని ఆదుకోవాలి.
పదార్థాలకు వ్యతిరేకంగా, ముఖ్యంగా గాంజాయికి వ్యతిరేకంగా ప్రజలను చైతన్యం చేసేటువంటి ఒక కళాకారుడు నెల్లూరులో ప్రభుత్వం కాపాడలేకపోయింది. పిల్లలను ఆయన పిల్లల ఎదుటనే క్రూరంగా హత్య చేసే పరిస్థితి రాష్ట్రంలో దాపరించిన చాలా బాధాకరమైన విషయం. కాబట్టి మేము పట్టణ పౌర సంక్షేమ సంఘంగా కోరుతా ఉన్నాం, ఈ రాష్ట్రంలో మత్తు పదార్థాల వ్యాపారం పైన, గంజాయి వ్యాపారం పైన CBI విచారణ జరిపించాలి. ఎవరైనా సరే, ఎంత పెద్దవాళ్ళైనా సరే, గంజాయికి మద్దతు ఇస్తున్నటువంటి నాయకులను కూడా వెంటనే అరెస్ట్ చేయాలి. ఈ రాష్ట్రంలో ప్రశాంతత కాపాడాలి, ఈ రాష్ట్రాన్ని ప్రజలను కాపాడాలని చెప్పి పట్టణ పౌర సంక్షేమ సంఘంగా ప్రభుత్వాన్ని మనవి చేస్తాం.
దేశం ఈరోజు నెల్లూరు జిల్లాలోన ఏ కళాకారుని హత్య చేయడం జరిగింది. ఈ హత్య కారణం, ప్రధాన కారణం ఈరోజు గంజాయి ముఠాలు ఎక్కువ ఉన్నారు, వాళ్ళు అరెస్ట్ చేయాలని చెప్పి ఆయన కంప్లైంట్ ఇవ్వడం వల్ల ఆయనపై గంజాయి ముఠాలు పట్టపగులే హత్యాకారం చేయడం జరిగింది. ఇది సరైన పద్ధతి కాదని చెప్పి రాష్ట్ర ప్రభుత్వాన్ని వెంటనే వాళ్ళు అరెస్ట్ చేయాలని చెప్పి మీ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం.
నెల్లూరులో హత్యకు గురైనటువంటి పెంచలయ్య గారు ఈ యొక్క మత్తు పదార్థాలని మానేయండి అని ఆయన ప్రచారం చేసినందుకు ఆయన పైన తీవ్రమైనటువంటి గుండాలతో హత్య చేశారు. అందుకోసం ఆయన కుటుంబాన్ని కాపాడాలని నేను ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాను.
నెల్లూరులో హత్యకు గురైనటువంటి పెంచలయ్య కుటుంబాన్ని ప్రభుత్వం వెంటనే ఆదుకోవాలని, అదేవిధంగా రాష్ట్రంలో గంజాయి ముఠాలు కూడా పెరిగిపోతున్నాయి. దీని వెనకాల కూడా కొంతమంది ప్రతిపక్ష నాయకులు, అధికార పార్టీ నాయకులు ఉన్నారు కనుక దీని వెంటనే రాష్ట్ర ప్రభుత్వం CBIని విచారణ డిమాండ్ చేయాలని పట్టణ పౌర సంక్షేమ తరఫున కోరుతున్నాం.